గత నలభై సంవత్సరాలుగా బీసీలను పట్టించుకుని చంద్రబాబు మాయమాటలతో జనాలను మోసం చేశారని నాయకులు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి యాభై శాతం రాజకీయాల్లో స్థానాలు కల్పించే గౌరవమైన స్థానంలో బీసీలను ఉంచారన్నారు. డెబ్బై సంవత్సరాల నరసరావుపేట పార్లమెంట్ చరిత్రలో బీసీకి ఎంపీగా ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి బీసీలపై ఎంత ప్రేమ ఉందో నిరూపించుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు దేవళ్ల వెంకట్, బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు బాబ్జీనంద ముదిరాజ్, యువసేన అధ్యక్షులు గూడూరు నాని, వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధికార ప్రతినిధి తన్నీరు సాంబయ్య, యాదవ్ సంఘాల నాయకులు బాలయాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గత నలభై ఏళ్ళ నుంచి కూడా టీడీపీ పార్టీని నమ్ముకొని టీడీపీ పార్టీలో కార్యకర్తలుగా ఓటర్లుగా మిగిలిపోయాం. కానీ ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత కూడా వడ్డెర్లకి రాజకీయంగా అవకాశాలు కల్పిస్తూ రాజకీయంగా నామినేట్ పోస్టులు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ కానీ మిర్చియార్డ్ చైర్మన్ కానీ అనేక పదవులు ఇచ్చి రాజకీయంగా ఆర్థికంగా మన కులానికి అండదండకు నిలుస్తున్న జగన్మోహన్ గారిని మనం మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మన ఒడిరాలందరం కూడా కలిసికట్టుగా జగన్మోహన్ గారి మద్దతు ఉండాలా. అదేవిధంగా నర్సరావుపేట పార్లమెంట్లో మన సాటి బీసీ కులస్తులైన అనిల్ కుమార్ యాదవ్ గారిని మన ఒడియాలందరూ కూడా కలిసి మన ఈ రోజున యాదవ్లోకి వచ్చింది. గౌత రేపు రానున్న రోజుల్లో ఈ ఎమ్మెల్యే సీట్లు కూడా పెరిగి ఖచ్చితంగా ఒడిరాజుకు వస్తుంది. ఇలా అనిల్ కుమార్ గారు గెలిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ గారు తదుపరి ఒడిరాజుకే అవకాశాలు కల్పిస్తారు. ఈ ఈ విషయం అందరూ గుర్తుంచుకొని బానిసలు చూస్తున్న చంద్రబాబు కావాలా, రాజకీయంగా మన కుర్చీలోకి వచ్చి పెట్టి అందరూ ఎక్కిస్తున్న జగన్మోహన్ గారు కావాలో తెలుసుకోవాల్సిందిగా నర్సరావుపేట పార్లమెంట్ ఒడిరాజుకు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గూడూరు నాని ముదిరాజ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో యాభై ఆరు శాతం ఉన్న ప్రతి బీసీ కుటుంబ సభ్యుడిని అయితే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన ప్రభుత్వాన్ని, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు జరిగిన ప్రభుత్వాన్ని, ఈ రెండు ఈ రెండు ప్రభుత్వాల మధ్య పనితీరుని బేరీజ్ వేసుకోండి ప్రతి బీసీ కుటుంబ సభ్యుని అయితే నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ రోజు నలభై సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీల్ని తమ చెప్పు కింద రాయిలాగా మాత్రమే చూశాడు. ఎన్నికలు సమీపించగానే మనల్ని ఒక కార్యకర్తలాగా, ఒక ఓటరుగా మాత్రమే చూశాడు. ఎన్నికలు అవగానే వాడుకొని ఒక టిష్యూ పేపర్ లాగా మనల్ని చెత్తబుట్టలో పడేసేవాడు. మరి ఈరోజు రాష్ట్రంలో బీసీలు జడ్జీలుగా పనికిరారని చెప్పి లెటర్ రాస్తాడు. అలాగే నాయకురామ సోదరుల్ని తోకలు కత్తిరిస్తామంటాడు. అలాగే గౌడ సోదరుల్ని తోలు తీస్తానని మాట్లాడుతున్నాడు. మరి ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు అయితే చంద్రబాబు నాయుడికి ఒక మనుషుల్లాగైతే కనపడట్లేదని నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నాను. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు చూడండి.
ఏ సంక్షేమ పథకం ఈ రాష్ట్రంలో మొదలు పెట్టాలన్నా అది ఈ రాష్ట్రంలో బీసీలతోనే మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అనేకమైన పదవులు ఇస్తూ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గంలో పదకొండు మంది బీసీ బీసీ మంత్రులు తీసుకున్నాడు, పదకొండు మంది. అలాగే ఎమ్మెల్సీలుగా పంతొమ్మిది మందిని అనేకమైన వందలాది నామినేటెడ్ పోస్టుల్లో యాదవ సోదరులు కానీ, గౌడ సోదరులు కానీ, ముదిరాజు సోదరులు, వడ్డెర సోదరులు, ఇలా అనేక మంది చిన్న కులాలను కూడా తీసుకొని వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తూ నామినేటెడ్ పదవుల్లో చైర్మన్ చేస్తూ వాళ్ళని రాజకీయంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు రాజకీయంగా కానీ బీసీల్ని అభివృద్ధి వైపు, విద్య వైపు, ఆర్థికంగా కానీ వెన్ను తట్టి ప్రోత్సహిస్తుంది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ అనగానే బ్యాక్వర్డ్ కాదు, ఏ రాజకీయ పార్టీకైనా ఏ ప్రభుత్వానికైనా ఈ బీసీలే బ్యాక్ బోన్ అని చెప్పి చేతల్లో చూపించిన ఒకే ఒక మొనగాడు మగాడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి నేనైతే ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతంలో బీసీలు చెప్పదలుచుకున్నాను. అలాగే ఈరోజు చూడండి, ఇక్కడ నర్సరావుపేటలో పెత్తందారి వ్యవస్థ తెచ్చాడు చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో కృష్ణదేవరాయలు అంటాడు ఒకవైపు, ఒకవైపు జీబీ ఆంజనేయులు అంటాడు, అందరూ తన కుల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే టికెట్లు ఇచ్చుకుంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో అట్టడుగున వెనకబడిన వర్గాలకు చెందినటువంటి యాదవ సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి అనిల్ కుమార్ గారిని ఇక్కడ కూర్చోబెట్టి ఈ డెబ్బై రెండు సంవత్సరాల ఈ నర్సరావుపేట పార్లమెంటు స్థాపించబడిన దగ్గర నుంచి ఎవరు కూడా బీసీలకు ఇవ్వకుండా ఉన్న ఈ పార్లమెంట్ స్థానాన్ని అయితే మన బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇచ్చి బీసీలందరినీ ఒక యాదవ సామాజిక వర్గాన్నే కాదు నూట ముప్పై తొమ్మిది కులాలైన బీసీ సామాజిక వర్గాన్ని మొత్తాన్ని వెన్ను తట్టి అనిల్ కుమార్ యాదవ్ గారిని ఈ ఈ స్థానంలో కూర్చోబెట్టారు. మరి ఈ పార్లమెంట్ స్థానంలో ఉన్న ఎనిమిది లక్షల మంది బీసీలందరూ కూడా అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించడానికి తమ వంతు అందరూ కూడా ప్రయత్నించాలని చెప్పి నేను ప్రతి ఈ పార్లమెంట్ స్థానంలో ఉన్న ప్రతి బీసీ బిడ్డను అయితే వేడుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో అలాగే ప్రతి బీసీ బిడ్డను కూడా మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానంలో ఈ బీసీలే గెలిపించడానికి ప్రయత్నించాలని చెప్పి నేనైతే ఈ మీడియా ముఖ ద్వారా అయితే చెప్పదలుచుకున్నాను.
అర్జునంద, బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బీసీల బంధుగా అభినవ ఫూలేగా వ్యవహరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై రెండు సంవత్సరాల నరసరావుపేట పార్లమెంట్ చరిత్రలో తొలిసారిగా ఒక బీసీ బిడ్డకి అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా అవకాశం కల్పించడం జరిగింది. నరసరావుపేట పార్లమెంటు వ్యాప్తంగా ఉన్న బీసీ సోదరులందరికీ ఇదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎనిమిది లక్షలుగా ఉన్న బీసీలందరం కలిసి మన దమ్మేంటో మన సత్తా ఏంటో చూపించి అనిల్ కుమార్ యాదవ్ అఖండ మెజారిటీతో ఎంపీగా గెలిపించుకుందామని బీసీ సోదరులందరినీ కోరుతా ఉన్నాం. ఒక్కసారి గనక ఎంపీగా మనం అనిల్ కుమార్ యాదవ్ని గెలిపించుకుంటే ఈ పార్లమెంటు శాశ్వతంగా బీసీల పార్లమెంటు సీటుగా మారిపోతుందని చెప్పి ఈ విజయం అనిల్ కుమార్ యాదవ్ది కాకుండా మన బీసీ బిడ్డలందరిది అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీలందరం మద్దతుగా నిలబడి అనిల్ కుమార్ యాదవ్ని అఖండ మెజారిటీతో గెలిపించుకుందామని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
అదే ఇండూరి బాబ్జీనంద, బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్. ఈ రోజున నరసరావుపేట పార్లమెంట్లో తొలిసారిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డకి పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం కల్పించి పంపించడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా పెత్తందారులకి మద్దతు పలుకుతూ ఉంటే ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే పూర్తిగా బీసీల పక్షపాతిగా, అభినవ ఫూలేగా ఈ రోజున ఆయన తీసుకునే నిర్ణయాలు ఉన్నాయనే విషయాన్ని నరసరావుపేట పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున ఒకటే ఆలోచించండి చేయండి బీసీ సోదరులారా, డెబ్బై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ నరసరావుపేట పార్లమెంట్లో ఏ రోజైనా ఏ పార్టీ అయినా ఒక బీసీకి అవకాశం కల్పించిందా అని అడుగుతా ఉన్నాను. తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మన బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ని నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా పంపించారు ఇక్కడికి. మనమందరం ఈ సీటు మనదని మనస్ఫూర్తిగా నమ్మి అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించుకుంటే ఆ గెలుపు అనిల్ కుమార్ యాదవ్ గారిది కాకుండా మీది, మాది, మనందరిది, మన బీసీల గెలుపు అవుతుందని ఈ సందర్భంగా బీసీలందరికీ పిలుపునిస్తా ఉన్నాం. ఒక్కసారి కనుక మనం నరసరావుపేట పార్లమెంట్లో అనిల్ అన్నని గెలిపించుకుంటే తరతరాలుగా ఈ సీటు మన బీసీలకే కేటాయించబడుతుంది అని నేను ఈ సందర్భంగా బీసీలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ పెద్దల్ని, జనసేన బీజేపీ నాయకుల్ని కూడా సూటిగా అడుగుతా ఉన్నాను నేను ఈ సందర్భంగా. ఒక బీసీ అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తే ఒక పెత్తందారీ వ్యవస్థ కలిగిన డబ్బులున్న వ్యక్తిని మీరు ఇతని మీద పోటీకి దించి ఓటర్లని డబ్బులతో ప్రలోభాలకు లోన్ చేసి మీరు పబ్బం గడుపుకుందాము అని చెప్పి అనుకుంటా ఉన్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఓటర్లు మీరు అనుకుంటున్నంత తెలివి తక్కువగా లేరు. నరసరావుపేట పార్లమెంట్లో ఉన్న బీసీలందరూ కూడా చాలా తెలివిగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చైతన్యవంతమై ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఓటుతో బుద్ధి చెప్తారని చెప్పి ఆ అపవిత్ర కూటమికి తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి బీసీ సోదరులారా, ఈ గెలుపు మనందరి గెలుపుగా మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇది ఒక చారిత్రాత్మక అవసరమని నిరూపించాల్సిన బాధ్యత నరసరావుపేట పార్లమెంట్లో ఉన్న మన బీసీలందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు ఒకే ఒక్క ఎమ్మెల్సీ సీటు వస్తే ఆ ఒక్క ఎమ్మెల్సీ సీటుని పల్నాడు ప్రాంతంలోనే ఉన్నటువంటి బీసీ వ్యక్తికి ఇవ్వడం జరిగింది.
మన జంగా కృష్ణమూర్తి గారికి ఒకటే ఎమ్మెల్సీ వస్తే ఆ ఒక్కటే కూడా బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ పార్టీలో ఉన్నారని, పల్నాడు ప్రాంతం వ్యక్తి అని, బీసీ బిడ్డ అని చెప్పి నమ్మి ఎమ్మెల్సీగా ఆయనకు అవకాశం కల్పించడం జరిగింది. ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నంతకాలం ఆయన ఎమ్మెల్సీగా విప్పుగా ఆయన పదవులు అనుభవించి అన్ని లాభాలు పొంది ఆయన కుటుంబంలో ఒక కొడుకుని జడ్పీటీసీని, ఒక కొడుకుని సర్పంచ్ని చేసుకొని పూర్తిగా వ్యక్తిగత లాభాలన్నీ పొంది ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి అతను అనిల్ కుమార్ యాదవ్ గారి ఓటమి కోసం ఈ రోజున గ్రామ గ్రామాన తిరుగుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా, బీసీలందరూ అర్థం చేసుకోండి. అలాంటి స్వార్థపూరితమైన నాయకుల మాటలు నమ్మొద్దని నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏ విధంగా కన్నతల్లి లాంటి పార్టీకి వెన్నుపోటు పొడిచి అనిల్ కుమార్ యాదవ్ గారిని ఓడించాలని గ్రామ గ్రామాన తిరుగుతూ ఉన్నావు, ఏమాత్రమైన సిగ్గుందా నీకు జంగా కృష్ణమూర్తి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఒక్కసారి బీసీ సోదరులందరూ ఆలోచన చేయండి. పెత్తందారీ వ్యవస్థలకు పెత్తందారుల పక్కన చేరి మిమ్మల్ని అందరినీ ప్రలోభాలకు గురి చేస్తున్న ఎటువంటి వారి మాటలు నమ్మొద్దని బీసీల పక్షపాతిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి అనిల్ కుమార్ యాదవ్ గారి గెలుపులో మనందరి పాత్ర ఉందని చెప్పి మరొక్కసారి మనం అందరం నిరూపిద్దామని చెప్పి కోరుకుంటూ మరొక రెండు మూడు రోజుల్లో జరగబోయే ఎన్నికలలో వైఎస్ఆర్ గుర్తు, ఫ్యాన్ గుర్తు మీద బీసీలందరూ కూడా ముద్రగంటంతో మీరందరూ కూడా నినదించాలని, ఫ్యాన్ గుర్తే మా ఓటని మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అనిల్ కుమార్ యాదవ్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాం.